మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఎత్తైన గాలిగోపురం మనం చూస్తున్నాం. దక్షిణ భారతదేశంలోనే ఎత్తైన గాలిగోపురం ఇది. గుంటూరు జిల్లా విజయవాడ, గుంటూరు నగరాల మధ్య మంగళగిరి ఉంది. ఏదైనా సరే సుదూర ప్రాంతాల నుంచి, దేశ విదేశాల నుంచి కూడా ప్రతిరోజు యాత్రికులు వస్తూ ఉంటారు ఈ దివ్యక్షేత్రానికి. ఎత్తైన గాలిగోపురం దిగువ సన్నిధి మనం చూస్తున్నాం. శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారు ఈ గాలిగోపురంలో వెంచేసి ఉన్నారు. వారి దేవస్థానం అది. మంగళగిరిని ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేయాలని నారా లోకేష్ గారు ఆలోచన చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ గారు మంగళగిరి ఒక టూరిజం హబ్గా, అంటే సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకి, పర్యాటకులకి ఒక వసతి కలుగజేసే విధంగా ఇక్కడ ప్రత్యేకంగా రిసార్ట్స్లు, సత్రాలు, ప్రత్యేక బిల్డింగ్స్ కూడా త్వరలో ఏర్పాటు చేస్తామని కూడా చెప్తున్నారు. ప్రస్తుతం కొన్ని సత్రాలు ఉన్నాయి. అయితే ప్రతిరోజు యాత్రికులు ఎక్కువ సంఖ్యలో వస్తున్నారు. శనివారం, ఆదివారం మరీ ఎక్కువగా వస్తూ ఉంటారన్నమాట. వారి దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో టూరిజం హబ్గా ఏర్పాటు చేయాలనేది ఒక ఆలోచనగా ఉంది. ఈ దిశగా ప్రతిపాదన చేస్తున్నారు. ఏదైనా సరే ఇది చూడండి, అన్నదాన సత్రానికి దారి. ప్రతిరోజు అన్నదానం చేస్తూ ఉంటారు. ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతుంది. ఇక్కడ ఈ బిల్డింగులో నిత్యాన్నదానం జరుగుతుంది. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు ఇక్కడ అన్నదానం సేవిస్తారు. ఇది మంచినీటి జలం, అంటే శుద్ధి చేసిన మినరల్ వాటరు ఉచితంగా ఇచ్చేది మంచినీటి ప్రసాదం అంటారు కదా, అది ఉచితంగా ఇస్తూ ఉంటారు మినరల్ వాటర్ దేవస్థానం వారు. ఈ వెనుక బిల్డింగ్లో నిత్యాన్నదాన పథకం ప్రతిరోజు ఏర్పాటు చేశారు. ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారు మంగళగిరిలో మంత్రి నారా లోకేష్ గారు. ఈ దిశగా మంగళగిరిని టూరిజం హబ్గా ఏర్పాటు చేయాలని ఒక ప్రతిపాదన చేస్తున్నారు. ఈ దిశగా ఆలోచన ముందుకు సాగుతుందనే చెప్పాలి. ఏదైనా భవిష్యత్ అవసరాలు దృష్టిలో పెట్టుకొని ప్రతిరోజు భక్తులు, యాత్రికులు రాకపోకలను దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా బస్టాండ్ నుంచి ఇక్కడికి దిగువ సన్నిధికి, దిగువ సన్నిధి నుంచి ఘాట్ రోడ్ ద్వారా కొండపైకి వెళ్ళటానికి కూడా భవిష్యత్తులో ప్రత్యేకంగా 2 బస్సులు ఏర్పాటు చేస్తారని కూడా చెప్తున్నారు. ఉచితంగా బస్సులు ఇక్కడ నుంచి దిగువ సన్నిధి నుంచి, ఎగువ సన్నిధిలో శ్రీ పానకాల స్వామి ఉంటారు. ఘాట్ రోడ్ ఉంది, మెట్ల మార్గం ఉంది. ఆ ఘాట్ రోడ్ని వెళ్ళేందుకు ఉచితంగా బస్సు సర్వీస్ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు భవిష్యత్తులో 2 బస్సుల్ని. బస్ స్టాండ్ నుంచి ఇక్కడ దిగువ సన్నిధి కలుపుకుంటూ ఘాట్ రోడ్డుకి బస్సు వేయటం సంతోషకరమని ఇక్కడ చాలామంది భక్తులు చెప్తున్నారు. చూడండి, ఇటు నుంచి డైరెక్ట్గా ఈ టర్న్ లెఫ్ట్ వెళ్ళినట్లయితే మనకి మెయిన్ బజార్ వెళ్ళిపోతాం.
ఇది రథశాల అన్నమాట. స్వామివారి తిరునాళ మార్చి నెలలో వస్తుంది. స్వామివారి బ్రహ్మోత్సవాలు మార్చి నెలలో చేస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం మంగళగిరిలో మనం చూస్తున్నాం. ఎంతో చరిత్ర కలిగిన, ప్రాధాన్యత కలిగిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి సన్నిధి అన్నమాట ఇది. ఇది ద్వారం, శివాలయం ద్వారం అన్నమాట ఇది. ఏదైనా సరే బస్టాండ్ నుంచి ప్రతిరోజు ఇక్కడికి ప్రత్యేకంగా ఆటోలు కూడా ఉన్నాయి. ఇక్కడ నుంచి కొండ మీద కూడా ప్రస్తుతం ఆటో సర్వీస్ నడుస్తుందన్నమాట. ఇది మెట్ల మార్గం వెళ్ళే దారి. స్వామివారి పానకాల స్వామివారిని చూడటానికి ఈ ప్రదేశం నుంచి, ఈ ద్వారం నుండి మనం వెళ్ళినట్లయితే స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ సన్నిధిలో స్వామివారి కళ్యాణ వైభవం జరుగుతుంది ప్రతి సంవత్సరం మార్చి నెలలో. శ్రీ లక్ష్మీనరసింహ స్వామివారి కళ్యాణ వైభవం ఇక్కడ చేస్తూ ఉంటారనమాట ఈ వేదిక మీద. ఈ విధంగా ఎంతో భవిష్యత్తులో ప్రజలు, భక్తులు వేలాదిగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి భవిష్యత్ అవసరాలు దృష్టిలో పెట్టుకుని ఇక కొన్ని బిల్డింగ్లు కూడా కడతారని చెప్తున్నారు. టూరిజం హబ్గా ఏర్పాటు చేయడం వల్ల ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతంలో భక్తులు, ప్రజలు చాలామంది చెప్తున్నారు. విజయవాడ కనకదుర్గమ్మ సన్నిధి, మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహవారి సన్నిధి, ఈ విధంగా అమరావతి రాజధాని వెంకటపాలెంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధి, ఈ దేవాలయాలు అన్నీ కూడా టూరిజం హబ్ కింద అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. భవిష్యత్తులో అమరావతి రాజధానిగా విలసిల్లుతున్న ఈ నేపథ్యంలో అమరావతికి సమీపంలో ఉన్న మంగళగిరి క్షేత్రంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి సన్నిధిని మనం చూస్తున్నాం. ఇటుగా వెళ్తే బస్ స్టాండ్ వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఈ రోడ్డుని వెళ్తే బస్ స్టాండ్ వెళ్ళిపోవచ్చు. దక్షిణ మాడవీధి మనం చూస్తున్నాం. ఇది దక్షిణ మాడవీధి అంటారు. దక్షిణ గాలిగోపురం. అటుగా వస్తే ఉత్తర గాలిగోపురం, దక్షిణ గాలిగోపురం. ఇది ఉత్తర ద్వార దర్శనం. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం అన్నమాట. వైకుంఠ ఏకాదశికి స్వామివారు ఈ ద్వారం నుండి దర్శనం ఇస్తూ ఉంటారు. ఉత్తర ద్వార దర్శనం, దీనిని బొమ్మల గాలిగోపురం అని కూడా అంటారు. ఈ విధంగా ఉత్తర మాడవీధి, దక్షిణ మాడవీధి, తూర్పు మాడవీధి, ఈ విధంగా చుట్టూ మనకి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. మంచి చెట్లను కూడా పెంచుతున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో మంగళగిరి ఒక టూరిజం హబ్గా ఏర్పడుతుందని చెప్తున్నారు. దీనికి సంబంధించిన చర్యలు కూడా తీసుకుంటున్నారు. ఎక్కువ మంది యాత్రికులు, భక్తులు దూర ప్రాంతాల నుంచి ప్రతిరోజు వస్తున్నారు కాబట్టి వారికి కనీస సదుపాయాలు కూడా ఏర్పాటు చేయాలని ఇక్కడ ఆలోచనగా కొన్ని చర్యలు తీసుకుంటున్నారు. భవిష్యత్తులో ప్రణాళిక అమలు చేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే మంగళగిరి చేనేతకి ప్రసిద్ధి. చేనేత వస్త్రాలకి అంతర్జాతీయ గుర్తింపు ఉన్న చేనేత వస్త్రాలు మంగళగిరిలో తయారవుతూ ఉంటాయి. అది మంగళగిరి ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా స్వర్ణకారులు కూడా, బంగారు పని చేసే కార్మికులు కూడా మంగళగిరిలో నైపుణ్యం గల కళాకారులు చాలామంది ఉన్నారు మంగళగిరిలో. అదొక విశేషంగా చెప్పుకోవచ్చు స్వర్ణకారులు. ఈ విధంగా చేనేత కార్మికులు, స్వర్ణకారులు, తాపీ పనివారు, భవన నిర్మాణ కార్మికులు చాలామంది బడుగు బలహీన వర్గాల వారు ఇక్కడ ఎక్కువ మంది నివాసం చేస్తూ ఉంటారు. ఈ పరిసర ప్రాంతాల గ్రామాల్లో రైతులు ఎక్కువగా ఉంటారు. అమరావతి రాజధాని సమీపంలో ఉంది కాబట్టి ఈ చుట్టూ రైతులు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. మంగళగిరి పట్టణంలో మాత్రం కార్మికులు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు, ఉద్యోగులు, కార్మికులు. విజయవాడ, గుంటూరు నగరాలకి ప్రతినిత్యం రాకపోకలు సాగిస్తూ ఉంటారు. నేషనల్ హైవే కూడా మంగళగిరి నుంచే వెళ్తుంది. మంగళగిరి తెనాలికి సమీపంలో ఉంది. ఈ విధంగా గుంటూరు, విజయవాడ, తెనాలి పట్టణాల మధ్యలో మంగళగిరి ఉండటం, అమరావతి రాజధానికి సమీపంలో ఉండటం వల్ల మంగళగిరి అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. మంగళగిరి రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఏదైనా సరే మంగళగిరి అమరావతి.